హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడే అంటే ఈ రోజు నుంచే నాది ఇంకా DSC Preparation అనమాట. అంటే టెట్కి డిఎస్సికి కలిపి ఇంకా స్టార్ట్ చేసింది మొన్నటి నుంచి. అంటే స్టార్ట్ చేసి ఒక టెన్ డేస్ అవుతుంది, కానీ అంత పర్ఫెక్ట్గా కాదు. ఇప్పుడైతే ఈ బుక్స్ అనేవి నాకు ఈ రోజే వచ్చాయన్నమాట మా ఇంటి దగ్గర నుంచి. ఆల్రెడీ మా వదిన వాళ్ళు లాస్ట్ మొన్న డిఎస్సిలో జాబ్ తెచ్చుకొని ఉన్నారు. తనకి ఎయిటీ ఫైవ్ పాయింట్ నైన్ వచ్చాయి. అది తన బుక్స్ నేను ఇప్పుడు తీసుకున్నాను అనమాట. నా దగ్గర లాస్ట్ టైం ఏం బుక్స్ లేవు, ఓన్లీ పీడిఎఫ్స్ చూసుకొని, అంటే పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకొని ఫోన్లో అట్లా చదువుకోవడం, పాపను చూసుకోవడం, చిన్న పాప ఉంది, అదే సరిపోయింది. ఇంకా ఈ రోజు ఇప్పుడేమో వాళ్ళ దగ్గర ఇంకా జాబ్ వచ్చేసింది కాబట్టి వాళ్ళ బుక్స్ ఇంకా నేను తీసే నేను తీసుకున్నాను. అది third class third third class maths, science, E V S semester one, semester semester two. Next ఏమో మళ్ళీ తెలుగు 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 అంటే ఆల్రెడీ మొత్తం ఒకే బుక్ ఉంది తెలుగు. ఆల్రెడీ వాళ్ళు చదివి చదివి ఇలా అయిపోయాయి బుక్స్ కూడా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ క్లాస్ కదా, థర్డ్ ఇవి ఉన్నాయి. థర్డ్ ఈవీఎస్, తెలుగు, ఇంగ్లీషు, ఇంకా maths. Next next fourth class Telugu. Fourth Telugu వచ్చేసి ఫోర్త్ తెలుగు కూడా ఒకటే, మొత్తం టెన్ లెసన్స్ ఉన్నాయి దీంట్లో. Fourth class Telugu. Next E V S, fourth class E V S first semester అనమాట. Next second semester, fourth E V S second semester lessons ఇవి. Next maths, fourth class maths, fourth class maths ఇవి semester one, semester two, fourth maths. Next fifth class maths, fifth class maths తర్వాత ఫిఫ్త్ క్లాస్ తెలుగు మొత్తం ఒకే దాంట్లో ఉంది. ఫిఫ్త్ మ్యాథ్స్ వచ్చేసి మాత్రం semester one, semi semester two, semester three three ఉన్నాయి. ఈవీఎస్ వచ్చేసి సేమ్ అంతే అనమాట. ఈవీఎస్ కూడా semester one, semester two, semester three, మూడు సెమిస్టర్లు ఉన్నాయి. Next sixth class Telugu, sixth class తర్వాత సిక్స్త్ క్లాస్ ఈవీఎస్ అదే సైన్స్ వచ్చేసి సెమిస్టర్ వన్, ఇది semester one, semester two, sixth science. తర్వాత sixth maths maths sixth social social semester one, semester two లేదు, అది సెమిస్టర్ టూ ఏమో జెరాక్స్ అనమాట. సెమిస్టర్ టూ జెరాక్స్ తీపించుకున్నా, semester two. Next seventh class Telugu. ఇప్పుడు బుక్స్కి అనమాట పైన ఇలా ఈ అట్టలు మారాయి, కానీ లోపల ఉన్న కంటెంట్ మాత్రం ఒకటే ఉంది. ఇది seventh class Telugu, seventh science semester one, semester two, semester one, semester two. Next ఏమో social semester one, semester two, social వచ్చేసి ఇదిగోండి semester two. Next maths semester one, semester two maths. ఇది ఎయిత్ తెలుగు. ఇంకా ఎయిత్ మ్యాథ్స్ వచ్చేసి semester one and two. Next science semester one, semester two science eighth class. Biology కూడా same semester one, semester two. Social వచ్చేసి మనగతాలు ఎయిత్ క్లాసు, వనరులు అభివృద్ధి ఎయిత్ క్లాస్, తర్వాత సామాజిక రాజకీయ జీవితం ఎయిత్ క్లాస్, ఇక్కడ వరకు అనమాట. అదే ఇందాక మ్యాథ్స్ సెమిస్టర్ వన్ చూపించిన కదా, ఇది సెమిస్టర్ టూ. నెక్స్ట్ ఇవన్నీ నైన్త్ క్లాస్.
Ninth semester two science, social అర్థశాస్త్రం ninth class, Telugu ninth Telugu, same social geography అనమాట. ఇదిగోండి. ఉమ్, తర్వాత biology ninth biology, ninth class physical science, ఇది సైన్స్ వచ్చేసి ఫిజికల్ సైన్స్, సోషల్ ప్రజాస్వామ్య రాజకీయాలు ఇది ninth. So ninth maths maths మాత్రం జిరాక్స్ తీసుకున్నారు అనమాట. ఇవన్నీ మా వదిన పంపించారు అడిగితే, వాళ్ళకి ఇంకా జాబ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకా అవసరం లేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి బుక్స్ అన్ని నావి. యా, ఇంకా నోట్స్లు ఉన్నాయి, ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న నోట్సెస్ ఇవి ఇక్కడ పెట్టాను. మీకు ఏదైనా కావాలంటే ఆ నోట్స్ క్లాస్ చెప్తాను.